అందరికీ నమస్తే. యోగా డే పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం యొక్క విశేషాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు యోగా అంటే ఏంటి, ఈ యోగా భారతదేశం ప్రపంచానికి ఏ విధంగా పరిచయం చేసింది అనేది మనం తెలుసుకున్నట్లయితే, యోగా అనే పదం యూజ్ అనే ఒక సంస్కృత పదం నుండి వచ్చింది. యూజ్ అనే సంస్కృత పదం నుండి యోగా అనే పదం వచ్చింది. యూజ్ అనే పదానికి అర్థము సంధి చేయడము, స్థిరమైనది, సంధిగా ఉన్నటువంటి అంశాలను కలపడం, రకరకాల పదాలు వస్తుంటాయి. అయితే యోగాని మొదటిసారిగా యోగా అనే పదాన్ని ఎవరు వాడారంటే మనకి పాణిని అను ఒక సంస్కృత కవి అష్టాధ్యాయం అనే పుస్తకంలో మొదటిసారిగా మనకి యోగా అనే పదాన్ని వాడారు. కానీ యోగా అనే పేరు మీద పుస్తకం రచించింది ఎవరంటే పతాంజలి. పతాంజలి యోగా అనే పుస్తకం రచించారు. అయితే యోగాలో సుమారుగా మనకి వాస్తవంగా ఒక్కొక్క రచయిత ఒక్కోలా చెప్పారు. బట్ యోగాలో ఉన్న ఆసనాలు ఏంటంటే ఎనభై నాలుగు ప్రాథమిక ఆసనాలు ఉన్నాయని చెప్తారు. మరికొంతమంది ముప్పై రెండు ఆసనాలు, మరికొంతమంది రెండు వందల ఆసనాలు రకరకాల పేర్కొన్నారు. కానీ ఎక్కువ మంది ఆమోదించేది యోగాలో ఎనభై నాలుగు ఆసనాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. అయితే యోగాలో ప్రముఖమైన పదాలు మూడు మనం తీసుకోవాలి. అదే యోగాలో ఉన్న ముఖ్యమైన అంశాలు మూడు. ఒకటి భంగిమ, దీన్నే ఆసనం అంటాం. శారీరక సమతౌల్యాన్ని నిలబెట్టుకోవడానికి కావలసిన దాన్ని ఆసనం అంటారు. దీన్ని భంగిమలు రూపంలో శారీరక సమతౌల్యాన్ని ఆసనాల ద్వారా మనం కాపాడుకోవచ్చు. రెండోది ధ్యానం. ధ్యానం అనగా శ్వాస మీద ధ్యాస. ఇది మానసిక సమతౌల్యాన్ని కాపాడడం కోసము, మానసిక సమతౌల్యాన్ని పటిష్టం చేయడం కోసము చేసేదాన్ని ధ్యానం అంటాం. శారీరక సమతౌల్యం కోసం చేసేది ఆసనం, మానసిక సమతౌల్యం కోసం చేసేది ధ్యానం. మూడోది ప్రాణాయామం. ప్రాణాయామం అంటే అర్థం ఏంటంటే శ్వాసను మనం నియంత్రణ చేయడం, శ్వాసను మనం నియంత్రించుకోవడం, శ్వాసను పట్టి ఉంచడం. దీనివల్ల ఒక రకమైన శక్తి శరీరంలో కలుగుతుంది. శ్వాసను బంధించడం, ఆ శ్వాసను కంట్రోల్ చేయడం, దాన్ని మనం ప్రాణాయామం అంటాం. దీనివల్ల శరీరంలో ఒక రకమైన శక్తి కలుగుతుంది. సో ఆసనము, ధ్యానము, ప్రాణాయామం ఈ మూడు కూడా యోగాలో ఉన్న ప్రముఖమైనటువంటి అంశాలు లేదా లక్షణాలు అని చెప్తాం. అలాగే యోగాలో రకరకాల శాఖలు ఉన్నాయి. హఠాయోగా, కర్మయోగ, అలాగే జ్ఞానయోగ, ఇలా రకరకాల యోగాలో బ్రాంచాలు ఉన్నాయి బ్రాంచ్లు ఉన్నాయి. అయితే ఎక్కువ మంది అనుసరించే యోగా హఠాయోగా. హఠాయోగా అంటే భంగిమల ద్వారా, ఆసనాల ద్వారా ధ్యానానికి సిద్ధపరచడమే హఠాయోగా అని చెప్తాం. సో ఇలా భారతదేశ చరిత్రలో ఈ యోగా మీద అనేక రకాల అంశాలు మనం తెలియచే తెలియచేస్తుంది. యాక్చువల్గా యోగా కోసం మొదటిసారిగా మనం ఇంకా పురాతన కాలం తీసుకుంటే ఋగ్వేదంలో ఫైవ్ పాయింట్ ఎయిట్ వన్లో ఒక శ్లోకం కనిపిస్తుంది. ఆ శ్లోకంలో మొదటిసారిగా యోగా కోసం వివరణ ఉందని చెప్తారు. అయితే ఇది మన యోగా చరిత్ర. అయితే యోగాని తర్వాత బౌద్ధ మతము, జైన మతం యోగాకి విశిష్టమైన స్థానాన్ని ఇచ్చి ఇంకా ఈ యోగాను ప్రపంచానికి ఎక్కువగా పరిచయం చేసిందని చెప్తారు బౌద్ధ మతం, ధ్యా అలాగే జైన మతం. అయితే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఐక్యరాజ్య సమితికి విన్నపం చేశారు. యోగా అనేది ఏ ఒక్క మతానికి సంబంధించినది కాదు, యోగా అనేది అందరికీ సంబంధించిన అంశము. దీనివల్ల శారీరక, మానసిక ఉద్వేగ వికాసాలు పెరుగు పెంపొందుతాయి అని చెప్పి ఐక్యరాజ్య సమితికి ఒక వినతం పత్రం ఇవ్వడం జరిగింది, విన్నపం చేయడం జరిగింది. దీంతో రెండు వేల పదిహేను పదిహేను నుండి జూన్ ఇరవై ఒకటో తేదీన యోగా డే జరుపుకోవాలని యుఎన్ఓ అఫీషియల్గా ప్రకటన చేసింది. ఈ యోగా డే ఐక్యరాజ్య సమితి గుర్తించిన నూట తొంభై మూడు దేశాలు ఉంటాయి ఐక్యరాజ్య సమితిలో యుఎన్ఓలో. అందులో యోగాను నూట డెబ్బై ఐదు దేశాలు గుర్తించాయి. కొన్ని దేశాలు వాటి మతపరంగా ఇది మాకు అనుకూలం కాదని కొన్ని దేశాలు అమలు చేయలేదు. ఈవెన్ పాకిస్తాన్లో యోగా డే లేదు. కానీ చాలా ముస్లిం Saudi Arabia, United Arab Emirates, Yemen, Oman లాంటి దేశాలు అవి ముస్లిం దేశాలు అయినప్పటికీ అక్కడ యోగాను వాళ్ళు పాటిస్తున్నారు. ఇలా నూట తొంభై మూడు దేశాలు ఐక్యరాజ్య సమితిలో గుర్తింపు పొందిన దేశాలు ఉంటే అందులో నూట డెబ్బై ఐదు దేశాలు యోగాను గుర్తించి యోగా డే జరుపుకుంటున్నారు. అయితే రెండు వేల పదిహేను నుండి జూన్ ఇరవై ఒకటో తేదీని యోగా డేగా జరుపుకోమని యుఎన్ఓ ప్రకటన చేసింది. అక్కడి నుండి ఇది పదకొండవ యోగా డేను మనం ఇప్పుడు జరుపుకుంటున్నాం. ఈ యోగా అనేది నేడు మనం గత సంవత్సరం నరేంద్ర మోడీ ప్రతి సంవత్సరం ఎక్కడో ప్రాంతంలో యోగా యోగాలో పాల్గొని రకరకాల ఆసనాలు వేస్తూ అందరిని ఉత్తేజపరుస్తూ ఉంటారు. అలా రెండు వేల పదిహేనులో మొట్టమొదటిసారిగా నరేంద్ర మోడీ గారు మొదటిసారిగా యోగా డే జరిపినప్పుడు ఢిల్లీలో అతను పాల్గొన్నారు. లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఇరవై నాలుగులో యోగా డే శ్రీనగర్లో ఇతను యోగా డేలో పాల్గొన్న ఇరవై నాలుగులో. ఈ సంవత్సరం ఇరవై ఐదులో ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో యోగా డేలో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదు యోగా డే ప్రత్యేకత నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి రావడం, విశాఖపట్నం నగరంలో యోగా డేలో పాల్గొనడం అనేది ఒక ముఖ్యంగా మన తెలుగువారికి ఇది చాలా ఒక రకమైన మంచి సన్నివేశంగా మనం చెప్పవచ్చు. ఒక event, historical event in yoga గుర్తించవచ్చు. అయితే ఈ యోగా ఈ యోగాలో మనకి అతి ముఖ్యమైన కీలకమైన అంశాలు ఏంటంటే, యోగా సాధారణంగా ఋగ్వేదంలో సూర్యదేవుని ఆరాధిస్తూ చేసేదాన్ని యోగాగా మనం చెప్పుకున్నారు. సో సూర్యుని ఆరాధిస్తూ, సూర్యుని గురించి ఆలోచిస్తూ, ధ్యానం చేస్తూ ఈ యోగా జరిపేవారని ఋగ్వేదం చెప్తుంది.
సూర్యుడు అనేవాడు ప్రపంచంలో ప్రతి మతంలో సూర్యదేవ సూర్యుని కొలవడం అనేది ఒక ఆచారంగా ఉంది. అది గ్రీకులు, అలాగే రోమన్లు, ఏ మతం కన్ఫ్యూజ్, అలాగే చైనీయులు, ఏ దేశం తీసుకు ఈజిప్షియన్లు, అలాగే బాబిలోనియన్లు, సుమేరియన్లు, మనం ఏ నాగరికత తీసుకున్నా సూర్యుడు అనేవాడు ప్రధాన దైవంగా ఉన్నాడు. కాబట్టి సూర్యుడిని ఆరాధిస్తూ ఇక్కడ యోగా జరుపుకోవడం అనేది ఋగ్వేదం మొదటిసారిగా సూర్యుడి దేవ సూర్యుడి యొక్క అంటే సూర్యుడిని మన పురం ఆ వేదాల్లో సావిత్రి ఆరాధన, సావిత్రి దేవతగా పిలిచేవారు సూర్యుడిని, సావిత్రి దేవతగా పిలిచేవారు. ఇది ఆరాధన జరిగింది ఆ సూర్యుడి పేరు మీద యోగా మొదటిసారిగా. సో ఇది యోగా యొక్క అతి ముఖ్యమైన హిస్టరీ. సో యోగా అనేది ఎంతో ముఖ్యమైనది అంటే శారీరక సమతుల్యాన్ని, మానసిక సమతుల్యాన్ని, శక్తిని కలిపి కల్పిస్తుంది. సుమారుగా ఇందులో ఎనభై నాలుగు ఆసనాలను మనం రూపొందించారు. సో ఇది యోగా. అలాగే జూన్ ఇరవై ఒకటో తేదీనే ఎందుకు యోగాను జరుపుకోవాలంటే, మనకి భూమధ్య రేఖ పైనుండే భూభాగాన్ని ఉత్త ఉత్తరార్ధగోళం అంటాము, భూమధ్య రేఖ దిగునుండే భాగాన్ని దక్షిణార్ధగోళం అంటాము. భారతదేశం ఉత్తరార్ధగోళంలో ఉంది, భూమధ్య రేఖ పైన ఉంది. ఉత్తరార్ధగోళంలో ముఖ్యంగా కర్కటక రేఖ ఏ ఏ ప్రాంతాల్లో పోతుందో అంటే ఉత్తరార్ధగోళం అంటే సుమారుగా భారతదేశం, పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను, చైనా, నేపాల్ ఇవన్నీ ఉత్తరార్ధగోళంలో ఉన్న దేశాలే. ఈవెన్ అమెరికా, కెనడా కూడా ఉత్తరార్ధగోళంలో ఉన్న దేశాలే. జూన్ ఇరవై ఒకటో తేదీన ఏం జరుగుతుందంటే ప్రపంచంలో ఉత్తరార్ధగోళంలో పగలు ఎక్కువగా ఉన్న రోజు జూన్ ఇరవై ఒకటి. అంటే పగలెక్కువ, రాత్రి తక్కువ, పగటికాలం ఎక్కువగా ఉంటుంది కాబట్టి సూర్యకాంతి ఎక్కువగా ఉంటుంది జూన్ ఇరవై ఒకటిన. ఆ రోజు ఎందుకు సూర్యకాంతి ఎక్కువ ఉంటుందో, పగలు ఎక్కువ ఉంటుందంటే సూర్యుడు కర్కటక రేఖను దాటి దక్షిణార్ధగోళం వైపు ప్రయాణం చేసే రోజే జూన్ ఇరవై ఒకటి. అంటే జూన్ ఇరవై ఒకటిన సూర్యుడు కర్కట రేఖ నుండి దక్షిణార్ధగోళం వైపు ప్రయాణం చేస్తాడు. ఆ ప్రయాణ సమయంలో సూర్యుడు కర్కటక రేఖ మీద నిట్ట నిలువుగా ప్రయాణం చేస్తాడు. నిట్ట నిలువుగా సూర్యుడు కర్కట రేఖ మీద సూర్యుడు రావడం వల్ల ఆ రోజు పగలు ఎక్కువగా ఉంటుంది, రాత్రి తక్కువ ఉంటుంది. అంటే పగలంటే అర్థం ఏంటి? సూర్యకాంతి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ రోజే యోగా డే జరుపుకుంటే బాగుంటుందన్న ఆలోచనతో జూన్ ఇరవై ఒకటిని యోగా డేగా ప్రకటించడానికి ప్రధానమైన కారణం ఇదిగా చెప్పొచ్చు. ఇట్లు మీ డోలా నాగరాజు. ధన్యవాదాలు.